Hi, welcome to Jyothi Telugu vlogs in Sydney. ఇప్పటికే అందరికి అర్థమైపోయి ఉంటుంది థంబ్‌నెయిల్ చూడంగానే. సో ఇంకా మేము వచ్చేసి ఎక్కడికి వచ్చామంటే మా Friend వాళ్ళ పాపకి ఓనీ ఫంక్షన్ చేస్తున్నారనమాట. సో ఇంకా అక్కడికైతే వచ్చాము. అండ్ ఈ ఫంక్షన్కి వచ్చేసి ఒక సెలబ్రిటీ రాబోతున్నారు. సో ఈ వ్లాగ్ అయితే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో లాస్ట్ దాకా అయితే చూడండి, ఎక్కడా మిస్ చేయొద్దండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా సహస్ర ఓనీ ఫంక్షన్ వచ్చేసి పార్టీ హాల్లో చేశారు. అండ్ డెకరేషన్ వచ్చేసి జోసెఫ్ ఈవెంట్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళకి ఇచ్చారంట. అసలు చాలా బాగా డెకరేషన్ చేశారు. నాకైతే ఒక పెళ్లికి ఎలా అయితే డెకరేషన్ చేస్తారో సో అలా ఉనింది, అంత బాగా డెకరేషన్ చేశారు. ఇంకా మేము అక్కడికి వెళ్ళడానికి కొంచెం టైం అయిపోయింది అనమాట, లేట్గా వెళ్ళాము. ఇంకా అప్పటికే ఆ సహస్రాకి నలుగులు పెట్టడం స్టార్ట్ చేసేసారు. ఇంకా మేము కూడా తనకి నలుగు అయితే పెట్టేసి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చాము. ఇంకా చీరలో అయితే అసలు సహస్ర ఎంత ముద్దుగా క్యూట్ గా ఉనిందో, అసలు ఒక బుట్ట బొమ్మ లాగా అయితే ఉనింది. ఆ చాలా ప్రెట్టిగా ఉనింది ఆ రోజు అయితే. ఇంకా తనకి లెఫ్ట్ సైడ్ ఉన్నారు కదా, ఇంకా వాళ్ళ పేరెంట్స్, ఇంకా అలాగే వాళ్ళ అన్నయ్య. ఇంకా ఈ ఫంక్షన్ లో వచ్చేసి లేడీస్ అంతా శారీస్ లో నగలు వేసుకొని ఫుల్ కలకలలాడుతూ ఉనింది. ఇంక ఇక్కడ ఆర్యన్ వచ్చేసి నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా వాళ్ళ నాన్న మీద అయితే ఎక్కేసినాడు. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మనకి స్టార్టర్స్ స్టార్ట్ చేశారు. వెజ్ కట్లెట్, గోబీ మంచూరియా, ఇంకా అలాగే నాన్ వెజ్ లో తందూరి చికెన్, ఇంకా అలాగే మటన్ బుల్లెట్ పెట్టారు. ఇవ ఇవి వచ్చేసి స్టార్టర్స్ అనమాట. ఫస్ట్ చిన్నపిల్లలు వాళ్ళు ఆకలికి ఉండలేరు కదా, ఇలాంటి ఫింగర్ ఫుడ్స్ ఇస్తే వాళ్ళు తినేసి కొంచెం ప్రశాంతంగా ఉంటారు. అండ్ అలాగే దీని తర్వాత వచ్చేసి మెయిన్స్ పెట్టారు.
ఎక్కడికి వచ్చామో తెలుసా?
ఇక్కడికి
ఏమని చెప్పాలా?
Half saree,
half saree function వచ్చాం.
Tandoori chicken, mutton bullet, veg Manchuria, veg cutlet, juice. ఇది చికిత్స కోసం.
ఇంకా మేము వచ్చేసి స్టార్టర్స్ అయితే పెట్టుకున్నాము. ఇంకా గీత అయితే స్టార్టర్స్ తోనే ఫుల్ కడుపు నిండిపోయింది. ఇంకా అన్ని తనకి ఫేవరెట్ ఐటమ్స్ అన్నమాట. ఆ గోబీ మంచూరియా కానీ వెజ్ కట్లెట్ ఇలాంటివి చాలా బాగా ఇష్టము. ఇంకా అవి తినేసి కామ్ అయిపోయింది. ఇంకా మెయిన్స్ అయితే తినలేదు. ఇంకా ఇక్కడ మెయిన్స్ కూడా స్టార్ట్ చేసేసారు. ఆ షాహీ పన్నీరు, ఇంకా అలాగే గుత్తి వంకాయ, ఇంకా నాన్ వెజ్ లో వచ్చేసి చికెన్ కర్రీ, ఇంకా అలాగే మటన్, ఇంకా వెజ్ బిర్యానీ, ఇంకా అలాగే నాన్ వెజ్ బిర్యానీ, ఇంకా రోటీస్, నాన్స్, అంటే వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళకి సరిపడా ఈ మాదిరిగా అరేంజ్ చేశారు ఫుడ్. అండ్ ఫుడ్ మాత్రం అసలు చాలా యమ్మీగా టేస్టీగా ఉన్నింది. అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారు.
నేను పెడతా కదా. I'm here, I'm here to serve you. I am your servant. ఇది వెజ్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ, రైతా, రోటీ. అదేంటది? అది రోటీ, ఇది నాన్, అది roti.
This is roti.
Everyone's attention. I just want you to turn your head back and I want you to welcome the famous actor Shiva Reddy. Woo!
ఇంకా ఇక్కడైతే మనందరికీ తెలిసిన ఫేవరెట్ actor shivareddy గారు అయితే వచ్చేసారు. అసలు ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ శివారెడ్డి గారు కానీ అసలు ఎంత డౌన్ టు ఎర్త్, ఎంత బాగున్నారో, అసలు అందరిలో కలిసిపోయారు. ఆ ఇంకా ఇక్కడ మీరు అనుకోవచ్చు ఆ అశోక్ గారికి శివారెడ్డి గారికి ఎలా పరిచయమో అనేసి అని చెప్పి. ఆ శివారెడ్డి గారికి ఆ అశోక్ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. ఆ ఇంకా ఇక్కడ వచ్చేసి సిడ్నీలో sydney Telugu అసోసియేషన్ వాళ్ళది థర్టీయత్ ఇయర్ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇంకా దానికి శివారెడ్డి గారు ఇంకా చంద్రబోస్ గారు అటెండ్ అవుతూ ఉన్నారు. ఇంకా అదే టైంలో అనుకోకుండా సహస్ర ఓని ఫంక్షన్ కూడా కలిసి రావడం అలా జరిగిందనమాట. ఆ ఇంకా అలాగా శివారెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో ఇలా సహస్ర ఓని ఫంక్షన్ కి అయితే అటెండ్ అయ్యారు.
సహస్ర ఓనీ కార్యక్రమానికి, అంటే చీర కట్టించే కార్యక్రమం, ఓనీ కార్యక్రమం. సహస్ర నీ పేరు? Yeah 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 so చాలా ఆనందంగా ఉంది. నా తమ్ముడు అశోక్,
నువ్వు చక్కగా పెట్టవా?
మా చెల్లెలు, యాక్చువల్ తమ్ముడు అంటున్నాను కానీ మళ్ళీ మా చెల్లెలే గుర్తొస్తూ ఉంది. సో ఇక్కడేమో అశోక్ వైఫ్ని చెల్లెమ్మ అంటాను, అన్నయ్య అంటది. అక్కడేమో అశోక్ అన్న అంట, అశోక్ అన్న శివన్న అంటా ఉంటాడు అశోక్. సో ఏం చేయాలో అర్థం కాదు. పోనీ అశోక్ని నేను అన్న అందాం అంటేనేమో నాకంటే చాలా చిన్నోడు, ఎందుకంటే వాళ్ళ నాన్న నేను అన్న అంటూ ఉంటా. పోనీ వాళ్ళ నాన్నని నేను అన్న అంట కదా, ఈయన నాన్న బాబాయ్ అందామంటే వాళ్ళ నాన్న నన్నన్న అంటూ ఉంటాడు, శివన్న అంటాడు. సో ఏం చేయాలో అర్థం కాకుండా రిలేషన్ అంతా. గాంధీ తాత కదా అందరికీ తాత అయినట్టు. సో కొన్నిసార్లు అట్లా గమ్మత్తుగా ఉంటుంది. మీ అందరి అభిమానం, మీ అందరి ప్రేమ, సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోయినా రాగానే మీరు అందరు ప్రేమగా నన్ను ఆహ్వానించారు, ప్రేమగా నన్ను రిసీవ్ చేసుకున్నారు. అదే నాకు బలం, అదే నాకు శక్తి, అదే నాకు ఆశీస్సులు, అదే నాకు ప్రేమ. సో ఏదేమైనా కూడా దేన్ని నమ్ముకోలేదు, నేను నమ్ముకుంది ఒకటే, నా కళని, నా ఆర్ట్ని, నా మిమిక్రీని, నా యాక్టింగ్ని నమ్ముకున్నాను. కొంతమంది ప్రముఖులు వచ్చి ఆ అమ్మాయిని ఆశీర్వదిస్తే ఎలా ఆశీర్వదిస్తారు? ఒకసారి ఇక్కడ రా నాన్న. దీన్ని ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారండి మీరు? రౌడీ, ఎస్, రవి కరెక్ట్గా చెప్పాడు. రౌడీ లాగానే ఉంటుంది, సల్మాన్ ఖాన్ నడుకుంటుంది. ఒకసారి నడువు, చేతులు ఇది వదిలిపెట్టు, మామూలుగా నడు. ఏయ్ నువ్వు ఇంట్లో ఎట్లా నడుస్తావు అంటున్నాడు, స్కూల్లో ఎట్లా నడుస్తావు అంటున్నాడు.
అది సల్మాన్ ఖాన్ నడిచినట్టు ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ సెలబ్రిటీ సహస్ర వాళ్ళ డాడీ అశోక్.
ఒకసారి చూపియండి అశోక్.
అన్నా శివారెడ్డి ఏమనుకోకండి, మా పాపను ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీ అందరికీ thanks, thank you so much. I actually బాగా సిగ్గుపడతాడు, ఏం మాట్లాడాలో చెప్పండి. సినిమా యాక్టర్లు చెప్పుకుందామా, రాజకీయ నాయకులు చెప్పుకుందామా? ఇక్కడ సినిమా యాక్టర్లు అంటున్నారు, ఇటేమో రాజకీయ నాయకులు. ఇక్కడ సినిమా, ఇక్కడ రాజకీయ నాయకులు.
సినిమా సినిమా
Right, okay, cinema first start చేద్దాం. రైట్, ఒకవేళ ఎన్టీ రామారావు గారు వచ్చి ఆశీర్వదిస్తే ఎలా, పైనుంచి ఎలా ఆశీర్వదించారు అనుకోండి, ఎలా? నా తెలుగింటి అన్నదమ్ములు, నా తెలుగింటి ఆడపడుచుల ఆదర అభిమానాల వల్ల ఈరోజు ఇంతటి వాడనయ్యానని చెప్పేసి సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. ఏ దేశమేగినా ఎందు కాలేడినా పూడరాని తల్లి భూమి భారతిని అన్నట్టుగా ఈరోజు నా బంగారు తల్లి ఓనీల కార్యక్రమం, చీరల కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. ఇది ఎన్టీ రామారావు గారు. అదే మెగాస్టార్ చిరంజీవి గారు అయితే, ఈరోజు నిజంగా మీ అందరూ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఏదేమైనా నేను మాట్లాడుతుంటే అక్కడ రవికి ఒళ్ళంతా పులకరిస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మా కుటుంబాన్ని అందరినీ చాలా అభిమానిస్తాడు ఆయన. నిజంగా ఆయనకి మీ అన్న, నేనన్నా, నాగబాబు అన్న, నా పవన్ కళ్యాణ్ మా తమ్ముడన్నా ఎంత ఇష్టం అంటే చెవు కాలు ఏది పడితే అది కోసుకుంటూ ఉంటాడు. అందుకే వాళ్ళ ఆవిడ వాళ్ళ ఇంట్లో కత్తులు కూడా తేవడం మానేసింది. కూరగాయలు కూడా చేత్తోనే విరుచుకొని కూరగాయలు వండుకుంటున్నారు తప్ప కత్తితో కోసుకోవట్లేదు వాళ్ళ ఇంట్లో కూరగాయలు. ఎందుకంటే కత్తి ఉంటే ఆయన ఏం కోసుకుంటాడో అర్థం కాకుండా ఉంది. ఏదేమైనా చాలా సంతోషం. అసలు అశోక్ పిలిస్తే నేను రాననుకున్నారా, రా లేననుకున్నారా? కాశీకి వెళ్ళాడు, కాషాయించుకున్నాడు, ఇండియాలో ఉంటున్నాడు, ఇక రాడు అనుకున్నారా? ఎక్కడికైనా వస్తా, అభిమానులు ఉంటే ఏదైనా చేస్తా, నాకు నచ్చిందే చేస్తా, నచ్చిందే చూస్తా, కాదు కూడదు అంటే కోస్తా, వస్తా. ఈ విధంగా చిరంజీవి గారి వాయిస్ కూడా సరదాగా చెప్పుకోవచ్చు. అదే నందమూరి బాలయ్య బాబు గారు, బాలకృష్ణ గారు వస్తే చాలా సంతోషం, ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి పాప ఎవరికి పాప అయినా పాపే, నా కూతురైనా కూతురే, అశోక్ కూతురైనా కూతురే, అంతే కదా. ఎత్ర నాచ్యంతే తత్ర పూజ్యంతే అన్నట్టు, యథా నాస్తి తథా దుర్భిక్షం అన్నట్టుగా శుక్లాం భద్రం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతే. ఏదైనా
ఏదో వారు చెప్పినట్టుగా ఆ రోజులు నా కూతురు నా కూతురు కార్యక్రమాలు కూడా ఇలాగే చాలా అద్భుతంగా చేశాం. ఏదేమైనా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మీరందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా నందమూరి అభిమానులకి, ముఖ్యంగా శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఒకప్పుడు తెలుగుదేశం ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇక్కడ మరి ఈ దేశంలో ఆనాడు నాన్నగారు స్థాపించినటువంటి ఈ పార్టీకి వారు ఎంతో కృషి చేస్తూ ముందుకు దూసుకుపోతున్నారు. ఏదేమైనా మరి మీలో మెచ్చుకోదగ్గ విషయం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ అభిమాని ఒకరైతే బాలకృష్ణ గారి అభిమాని ఇంకొకరు. మరి మీరు ఇద్దరు కలిసి సాయంత్రం అయితే చాలు ఇద్దరు క్లాస్మేట్లు, క్లాస్మేట్లు కాదు క్లాస్మేట్లు అదే మరి ఏమైనా మరి. సో చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్క మరొకసారి తల్లికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ దేశం ప్రసాదించాలని చెప్పేసి మరొక కోరుకుంటూ విచ్చేసినటువంటి మీరందరూ కూడా ప్రత్యేకంగా అశోక్ గారి తల్లిదండ్రులకు అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విధంగా బాలకృష్ణ గారు సరదాగా మాట్లాడే విధానం తీసుకొని చెప్పొచ్చు. సీరియస్గా తీసుకోవద్దు, సరదాగా ప్రేమతో మాట్లాడడం కోసం అంత తప్ప.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. అవును, మీరందరూ కూడా ఒక మిత్రుడి కూతురికి ఒక ఫంక్షన్ జరుగుతుందంటే ఇంత కలిసికట్టుగా వచ్చి అందరూ కూడా ఎంతో ప్రేమతో ఆశీర్వదించి ఆ పాపని ఆశీర్వదించి ఆమె ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఎంతో పైకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ స్నేహితుడి ఆనందం కోసం మీరు వచ్చినందుకు మీ అందరికి కూడా గట్టిగా
ఈ విధంగా అంటే మామూలుగా చాలా మంది ఉన్నారు పొలిటీషియన్స్ అంటే. సపోజ్ చంద్రబాబు నాయుడు గారు,
ఆ మాదిరిగా చూస్తే ఈ రోజు మీ అందరిని కూడా చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఆ అమ్మాయిని ఆశీర్వదించడానికి ఇచ్చేసినటువంటి మీ అందరిని చూస్తా ఉంటే చాలా ఆనందంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఆ మాదిరిగా ముందు పోవాలి. Thank you తమ్ముళ్ళు, thank you very much.
విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేసుకుంటా ఉన్నాను. బంగారు తల్లిని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలు చేసుకుంటున్నాను.
kcr గారు వస్తే ఆయన చెప్పే విధానం, kcr గారు ఉండవా గా పిల్లడా లొలి చేయకని చెప్పి విజయశాంతి లెక్క తగిలింది మాకు ఎక్క ఒకటే లొలి చేస్తాను. ఏమైనా సోనియా గాంధీ అనుకున్నావా నేను నువ్వేమన్నా? ఇయ్యా చాలా మంచిగా ఉన్నది. అశోక్ గారి కూతురు చీర కట్టించే కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు చాలా సంతోషం. ఏదైనా పిలిస్తే రాననుకున్నారా? ఏంది వస్తాం, ఎందుకు రాం? ఇంత అన్నం పెడతారంటే ఎవరైనా వస్తారు. అన్నం పెట్టుడు కాదు, ప్రేమ కూడా పెట్టాలి. అది పుష్కలంగా ఉంది మీ అయ్య దగ్గర, అవునా కాదా? అట్లుంటది. భయంగా కూడా బజార్లో గుడి పెట్టింది అట్లున్నది శాస్త్రం. ఇది ఏం చెప్పినా కూడా అవును అవును. దానికి తెలుగు అర్థమవుతుందా? అర్థమైతలేదు, అర్థమైతలేదు. నాకు అర్థమవుతుందా లేదో దానికి అర్థమవుతలేదు, దాని అర్థమవుతలేదు. ఇంక యాంకర్ మాట్లాడింది అయితే ఒక్కడికి ముక్క కూడా అర్థం కాలేదు నాకు. గట్ల మాట్లాడింది, గట్లుంటది శాస్త్రం. పొట్టుని పొడుగుడు కొడితే పొడుగుని పోషమ్మ కొట్టింది, గట్లున్నది. kcr గారు వాయిస్ తో కూడా సరదాగా చెప్పుకోవచ్చు. కేఏ పాల్ గారు వచ్చి మాట్లాడితే ఆయన ఎలా మాట్లాడతారు? నాకు తెలిసే ఈరోజు అశోక్ గారి కూతురే ఆయన చీర కట్టించే కార్యక్రమం చేస్తున్నారని అది చేయమని చెప్పింది నేను. అమెరికా ప్రెసిడెంట్ గారికి చెప్పింది నేను, ఆస్ట్రేలియా ప్రెసిడెంట్ గారికి చెప్పింది నేను, kcr గారికి జగన్ గారికి ఇప్పుడు రమ్మని చెప్పింది నేను, అది సరే సారీ కూడా సెలెక్ట్ చేసింది నేను. ఏమంటారు? మళ్ళీ నేను మీ ఆస్ట్రేలియా వస్తాను, మనందరం కలిసి ఆడదాం. ఈ విధంగా సరదాగా కేఏ పాల్ గారి వాయిస్ తీసుకొని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ పాప తాత మంచి సింగరు, నా మిత్రుడు. అయితే నా నన్ను ముందుగా ఒక మంచి పాటతో దీన్ని ఆశీర్వదించు అని చెప్పేసి అన్నాడు. అంటే నేను అన్నాను, పాటతో ఆశీర్వదించాలంటే అంత పెద్ద సింగర్ని నేనేం కాదు, ఉన్నంతలో ఏదో సరదాగా పాడదామని అనుకున్నాను. సరే, అది మీ అందరి కోసం, మీకు నచ్చినా నచ్చకపోయినా భరించండి. <laughs> సో my friend వాడు నిద్రపోతాడు, పెట్టిందే అంతంత మాత్రం. బాగున్నావా? Hi, play the music. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు, హాయ్ వసంతాలు పూచే నేటి రోజు. Thank you, thank you so much.
Mom.
Come
Mama?
come here, come here. What అంటే ఎదురా? కమ్ అంటే వాట్ అంటే? అరే నువ్వు ఇట్లా బాబు.
Budgie, let's confident.
I said come. Come means come. You said what. What means what? That is the answer. What? Okay, what's your name? What's your name?
Nivan.
What? What's your name?
Nivan.
What?
Nivan Chandra.
See, doesn't meaning though. No. I said come here. You said what?
Oh my god.
What is that? Huh?
You can stop. Is that a tiger? Creepy.
ఇది మాట్లాడుతుంది తెలుసా నీకు? No, not this is. Come on, do set hi.
What?
డాగా కుందేలు కూడా ఇట్లనే ఉంటుంది మా ఊర్లో, ర్యాబిట్ కూడా ఇట్లనే ఉంటుంది. Okay, bye bye. Said bye bye. Say bye bye. Thank you, thank you so much. Right, ఇప్పుడు మా రాజలింగన్న ఒక మంచి పాట అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను మన మనమరాల కోసం. అరే
गोरी तेरा गांव बड़ा प्यारा, मैं तो गया मारा आके यहाँ रे। उस पर रूप तेरा सादा, चंद्रमा जो आधा जवारे। गोरी तेरा गांव बड़ा प्यारा, मैं तो गया मारा, आके यहाँ रे, आके यहाँ रे।
అది మా రాజశేఖర్ అన్న, మా రాజలింగ అన్న. అన్న అక్కడ ఆల్రెడీ సగం గిన్నెలు ఒడిచినాయి, తినుమను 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 అంటే ఇప్పుడు మనం పోయేటానికి ఉండాలనా వద్దా అన్న? మీ మీ అమ్మ మీరెవరు తినలేదని చెప్పేసి బాధపడుతున్నారు, తినుమను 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 అంటున్నారు. మీకు మా ఎంటర్టైన్మెంట్ కావాలా తినుడు కావాలనా?
ఎంటర్టైన్మెంట్.
కాదా? చూసావా, ఎంటర్టైన్మెంట్ కావాలి వాళ్ళకి.
ఒకటేనా వచ్చింది.
ఈ ఎంటర్టైన్మెంట్
ఒకటే.
వాళ్ళు వంద సార్లు తిన్న దాంతో సమానం. ఎంటర్టైన్మెంట్తో కడుపు నిండిపోతుంది తెలుసా? హే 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 ఆ. मेरे सपनों की रानी कब आएगी तू, हाय रुत मस्तानी कब आएगी तू, बीती जाए जिंदगानी कब आएगी तू, चलिया तू चलिया।
మీరిద్దరు డాన్స్ చేయాలి. అశోక్, మీరిద్దరు పోయి డాన్స్ చేయండి.
मेरे सपनों की रानी कब आएगी तू, हाय रुत मस्तानी कब आएगी तू, बीती जाए जिंदगानी कब आएगी तू, चलिया तू चलिया। मेरे सपनों की रानी कब आएगी तू, आए रूप मस्तानी कब आएगी तू, बीती जाए जिंदगानी कब आएगी तू, चलिया तू चलिया, चलिया तू चलिया, चलिया तू चलिया। Thank you, thank you, thank you, thank you so much. Manasvita going to sing a song. She is my younger daughter.
నా ఉయ్యాల Kona Jampala, అమ్మా వల్లో నేను రోజు గాల రోజు గాల.
You have to be quiet.
కమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా.
One, two, three, start.
నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు, నా జడ వంక చూడకుంటే తీసేస్తా చూడు, జారమటి జమ్ము బిడ్డ. నా నాయుడు కాదట్రా కల డింగో ఎక్కడ జారుముటాయా, నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు.
ఎంత బాగా పాడిందండి, సూపర్గా పాడింది, వెరీ గుడ్. గట్టిగా కొట్టండి, give her big claps. Super. ఇంకో పాట పాడమ్మా. ఓ రబ్బయ్యా, ఓ రబ్బాయి. Thank you, thank you so much.
Video చూడటం వచ్చినాక యూట్యూబ్ యూట్యూబ్కు ముందల ఏదైనా ఒక కామెడీ కానీ కొంచెం రిలాక్స్ అవుదామంటే మనం ఎక్కువగా చూసింది, వాచ్ చేసింది శివారెడ్డి గారి మిమిక్రీని, అవునా కదా? మీ ఆ, అంతే. ఆయన చేసిన మిమిక్రీలో చేసిన రీసెర్చ్ కానీ తెలుగులో ఒక మిమిక్రీలో ఇంత పై స్థానంలో ఎప్పుడో, ఇప్పుడు కాదు, నేను పదేళ్ల క్రితమే ఆయన గ్రోత్ చూస్తే ఎక్కడో స్టార్డమ్, ఆయన తిరిగి తిరగని దేశం లేదు, పొందని అవార్డులు లేవు. మొన్న ఆయన వీడియో చూస్తా అంటే ఆయన ఇంట్లో అవార్డుల కోసమే ఒక ఇల్లు కట్టుకోవాలేమో అనిపిస్తుంది అన్నమాట. అంత great person is now with us. It's not a easy thing and it is just Shivareddy గారికి అశోక్ గారి ఫాదర్ మీద, అశోక్ గారి ఫ్యామిలీ మీద ఉన్న అభిమానం, ప్రేమ అలా లాక్కొచ్చేసింది. యాక్చువల్గా సిడ్నీ అసోసియేషన్ వాళ్ళు తనకి ఒక పెద్ద హోటల్ బంగ్లా ఇచ్చిన ఇక్కడ లేదు, నేను రెండు మూడు రోజులు అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాను అంటే అశోక్ గారు కంగారు పడిపోయారు, ఎలాగ మనం రిసీవ్ చేసుకోవాలా లేదా అనేది. లేదన్నయ్య నేను వస్తాను, మీతో ఉంటానని చెప్పేసి ఫ్యామిలీ, ఆ అమ్మాయి కానీ పిల్లలు కానీ, so they are really sir lucky sir, lucky, we are lucky to have you.
ఆయన చూస్తూ ఉండేవాడిని. సో ఈరోజు నిన్న నుంచి ఇక్కడ కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయనతో ఉండటం చాలా అదృష్టం భావిస్తున్నాను. Thank you very much.
So happy to have you here sir.
Thank you, thank you అండి.
Thank you so much.
Thank you.
కొంతమందికి చాలా టాలెంట్ ఉంటుంది కానీ సరైన అవకాశాలు దొరకవు. కొంతమందికి చాలా టాలెంట్ ఉంటుంది, సరైన దారి దొరకదు. సో కొంతమందికి టాలెంట్ లేకపోయినా టక్కున అద్భుతమైనటువంటి రహదారులు, హైవేలు దొరుకుతూ ఉంటాయి. బట్ ఇతనిలో చాలా టాలెంట్ ఉంది కానీ సరైన వేదికలు, సరైన రూట్ దొరకలేదు. బట్ ఏదేమైనా ఆయన పాడుకొని ఆయన ఎంజాయ్ చేసుకోవడానికి, ఆయన లైఫ్లో ఆయన హ్యాపీగా ఉండడం కోసం ఆ టాలెంట్ని ఉపయోగించుకుంటూ ముందుకు జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. సో ఒకసారి గట్టిగా నాకెంతైతే కొట్టారో అంతకంటే రెట్టింపు చప్పట్లతో ఆయన చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. రండి అన్న, రవణ, శ్రీనివాస్ గారు.
Thank you, I love you, take care. Ravi రావట్లేదేంటి?
ఏందబ్బి జబ్బురా నువ్వు ఉంటావేమి? అబ్బా, ఇప్పుడు వచ్చావేమి? అయిపోయాది రీల్.
ఏ శివ రావా? రానన్నా.
కోసం నేను హాజరు. రింగ రింగ రోజులింగ ఏసుకొచ్చాలే, నచ్చి నచ్చి నాటు సరుకు తీసుకొచ్చాలే. రా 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 రా, అరే ఎక్క సెక్క ఎక్క సెక్క ఎక్క సెక్క. వెళ్ళు వెనకెళ్ళు అను.
సో ఇదే అండి ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా మాకైతే అసలు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉండింది. ఇంకా నేను ఈ వ్లాగ్లో అంతా నేను పెట్టలేదు, ఎందుకంటే లెంత్ అయిపోతుంది అనేసి అని చెప్పి నేను అక్కడక్కడ పెట్టాను. ఆ, ఇంకా ఇక్కడ వచ్చేసి కమ్యూనిటీ హాల్ మనకి ఎలా అయితే ఇచ్చారో ఇంకా మనం అలా ఇవ్వాలన్నమాట. సో నీట్ గా చైర్స్ అన్ని ప్యాక్ చేసేసి, టేబుల్స్ అన్ని తీసేసి, ఇంకా డెకరేషన్ వాళ్ళు కూడా వచ్చి డెకరేషన్ అన్ప్యాక్ చేశారు. ఇంకా ఫ్లోర్ కూడా నీట్ గా మాప్ చేసేయాలి. ఇంకా ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేస్తున్నారనమాట, టేబుల్స్ చైర్స్ అన్ని తీయడానికి. ఇంకా ఇక్కడ కొన్ని వంటలు అయితే మిగిలిపోతే ఇంకా అందరూ ఎవరికి కావాల్సినవి అవి వాళ్ళు ఇంటికి ప్యాక్ చేసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా ఆర్యన్ అయితే ఫుల్ క్రాంకీ అయిపోయినాడు. ఇంకా టైం కూడా లెవెన్ థర్టీ అయిపోతుంది కదా, నిద్ర వచ్చేస్తుంది. సో ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. See you in the next video. Bye.